శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రాహు కేతు గ్రహాల ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, కాలసర్ప దోషం వల్ల లాభం కలుగుతుందా లేదా నష్టం కలుగుతుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. రాహువు ఒక విధంగా ఆశకి కారణమవుతుంటాడు. భూలోకం మీద ఉన్నటువంటి సర్వ సౌఖ్యాల మీద తనకి ఆధిపత్యం ఉంటుంది. అన్నీ ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు తనకే కావాలని ఆశతో ఉండడం జరుగుతుంది. అంటే రాహుగ్రహ ప్రభావం ఎవరి మీద ఉంటుందో వాళ్ళకి విశేషమైనటువంటి ఆశ, అలాగే విపరీతమైనటువంటి గర్వం, కోపం, అంటే మామూలుగా ఆరు దుర్గణాలు అంటారు కదా, ఇవన్నీ కూడా అంతర్గతంగా రాహుగ్రహానికి అంతర్లక్షణాలు అన్నమాట. రాహు ఎప్పుడూ కూడా హీరో కావాలనుకుంటూ ఉంటాడు. అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేస్తుంటాడు. సో ఏది చేసినా కూడా ఇంటర్నల్గా తనకి స్వార్థం ఉంటుంది. ఈ విధంగా రాహు ఆశ, కోరికలు వీటి మధ్య ఎప్పుడూ కూడా మానవుడు జీవిస్తూ ఉంటాడు. అంటే రాహుగ్రహ ప్రభావం ఉన్నవాడు. దానికి సంపూర్ణంగా వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేవాడు కేతువు. నిరాశ, నిస్పృహ, అలాగే జీరో లక్షణాలు, ఎటువంటి కోరికలు ఉండవు. ఒక విధంగా ఒక విధమైనటువంటి నిడారంభర యోగం, సన్యాస యోగం లాంటిది అనమాట. అంటే అన్నీ త్యజిస్తూ ఉంటాడు. తన దగ్గర ఉన్న ప్రతీది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి వ్యతిరేకంగా రాహు ప్రతీది కూడా తనకు కావాలనుకుంటాడు, అక్కర్లేకపోయినా కావాలనుకుంటూ ఉంటాడు. అది రాహు యొక్క లక్షణం. ఇది కేతువు యొక్క లక్షణం. ఒక రాహు విధానంగా దేనైనా ఎక్స్పెండ్ చేస్తుంటాడు. అది తన ఉన్న భావాన్ని కానీ, తను కలిసినటువంటి గ్రహాన్ని కానీ, ఆ భావ ఫలితాన్ని, ఆ గ్రహ ఫలితాన్ని పెంచుతూ ఉంటాడు, ఎక్స్పెండ్ చేస్తూ ఉంటాడు. అయితే తన యొక్క రాహు యొక్క పాయిజన్ని అందులో కలిపి దాన్ని పెంచడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఇంటర్నల్ స్వార్థంగా పెరుగుతూ ఉంటుంది. అయితే గురువు అలా కాదు, గురువుకు కూడా ఎక్స్పెండ్ చేసే శక్తి ఉంటుంది. గురువు ఏ భావంలో ఉంటే, పంచమ భావంలో ఉంటే అధిక సంతానాన్ని ఇస్తాడు, ధనస్థానంలో ఉంటే అధిక ధనాన్ని ఇస్తూ ఉంటాడు. అయితే రాహు కూడా ధనస్థానంలో ఉన్నప్పుడు అధిక ధనాన్ని ఇస్తాడు, లాభస్థానంలో ఉన్నప్పుడు అధిక లాభాలు తెచ్చిపెడుతుంటాడు. ఇందులో రాహు ఇచ్చే దాంట్లో అక్రమార్జన ఉంటుంది. ఇతరుల యొక్క అంటే ఇతరులు నష్టపోవడం వల్ల, వాళ్ళు ఏడవడం వల్ల, బాధపడడం వల్ల వచ్చే లాభం రాహు వల్ల ఉంటుంది. గురువు వల్ల ఇతరులు సంతోషంతో ఇచ్చే లాభం కలుగుతూ ఉంటుంది. అయితే రెండు కూడా ఎక్స్పెండ్ చేస్తే చాలా తేడా ఉంటుంది. గురువుకి ఐదవ దృష్టి ఉంటుంది, తొమ్మిదవ దృష్టి ఉంటుంది. అలాగే రాహు కూడా ఐదు తొమ్మిది దృష్టిలు ఉంటాయి. సాధారణంగా ఈ ఐదు తొమ్మిది దృష్టిలు చాలా వరకు మంచి దృష్టిలు అంటూ ఉంటారు. అయితే గురువు తన దృష్టిలో ఆ భావాన్ని రక్షిస్తూ ఉంటే, రాహు ఆ భావాన్ని పాయిజన్తో నింపి ఇంకో విధంగా స్వార్థంతో నింపుతూ ఉంటాడు. అది రాహు యొక్క ప్రభావం. అయితే కేతువు ఆ భావాన్ని తగ్గిస్తూ ఉంటాడు. సప్తమ స్థానంలో కేతు ఉంటాడు. వివాహం జరుగుతూ ఉంటుంది, భార్య మీద ఇష్టం ఉండదు, ఏ వ్యామోహాల మీద ఇష్టం ఉండదు. ఈ విధంగా కేతు ఉంటాడు. రాహు ఆపోజిట్గా వాళ్ళ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో మరి ప్రస్తుతం ఈ రాహు కేతువుల సంచారం, రాహు మీనరాశిలో ఉంటూ గురువు యొక్క రాశిలో ఉండడం వల్ల, అలాగే ఎటువంటి గ్రహాలతో కూడా కలయిక లేదు రాహుకి. కేవలం తను ఒక్కడే మీనరాశిలో ఉండి పూర్తి స్వతంత్రంతో తన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే కేతువు కూడా ఏ గ్రహంతో కూడా కలయకుండా సింగిల్గానే కన్యారాశిలో ఉండడం జరుగుతూ ఉంది. సో ఈ రెండు గ్రహాల ప్రభావం మరి వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని చర్చిద్దాం. అలాగే దీని పరిహారం ఏ విధంగా చేసుకోవాలన్న విషయాన్ని కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారికి చతుర్థంలో రాహు, దశమంలో కేతువు. ధనుసు రాశికి గురువు అధిపతి. అటువంటి గురువు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో రాహు ఉండడం వల్ల ఈ రాహు యొక్క ప్రభావం మీనరాశిలో ఉంటే ఎటువంటి ఫలితం వస్తుందో, ధనుస్సు రాశిలో రాహు ఉన్నట్టే భావించి మరి ధనుసు రాశి వారు ఫలితాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. రాహు చాలా పవర్ఫుల్ ప్లానెట్ అన్నమాట. దానికి మల్టిపుల్గా ఎలా ఉంటుందంటే, రాహు ఏ గ్రహంతో కలిస్తే ఆ ఫలితం, ఏ రాశిలో ఉంటే ఆ ఫలితం, ఎవరితో చూడబడితే ఆ ఫలితం, ఎవరిని చూస్తే ఆ ఫలితం, ఈ విధంగా మంచి బలమైనటువంటి ఛాయాగ్రహం అనుకుందాం. అయితే ప్రస్తుతం నాలుగవ స్థానంలో రాహు ఉండడం వల్ల జాతకుడికి మానసిక సంఘర్షణకి లోనవుతుంటాడు. ఏ పని చేద్దామన్నా ముందుకెళ్ళలేకపోతుంటాడు. ఏ చేద్దామని ఇది తప్ప ఇది రైటా అన్నటువంటి అంతర్మదనంలో జాతకుడు ఎక్కువగా సంఘర్షణ పడుతూ ఉంటాడు. అలాగే గృహ సంబంధించిన విషయాల్లో, స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. తనకి ఇష్టం లేని వ్యక్తులు తన గృహంలో నివసించవచ్చు, తను ఉన్నటువంటి ఆఫీసులో పనిచేయచ్చు. ప్రతిరోజు అతనితో వాళ్ళతో సాహసం చేయవలసి ఉంటుంది తప్పనిసరి పరిస్థితుల్లో. అది బయటికి చెప్పుకోలేడు, ఇంకో రంగం మొహమాట పరంగా ఇబ్బంది పడుతుంటాడు. అలాగే ఎక్కువగా జాతకుడి యొక్క మనస్సు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విధంగా జాతకుడు వ్యక్తిగతంగా ధనుసు రాశి వారిది ఆధ్యాత్మిక భావం, రాహు పూర్తిగా వ్యతిరేక భావం. ఈ విధంగా ఇతరులతో కలిసి కొన్ని కార్యక్రమాలు చేయడం అనేది జాతకుడి యొక్క మనోభావానికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అయినప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్తూ ఉంటాడు. నాలుగు ఎనిమిది పన్నెండు భావాల్ని రాహు యాక్టివేట్ చేయడం వల్ల ఈ సమయంలో జాతకుడు తన దగ్గర నుంచి ఏదో ఒక విలువైనటువంటి ఆర్టికల్లో, వస్తువో, స్థిరాస్తో ఏదో ఒకటి అమ్మే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఏదైనా అమ్మే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. దాని తర్వాత మళ్ళా అటువంటిది పొందలేకపోతుంటారు. కానీ ఆలోచన ఈ విధంగా ఏదన్నా ఒక స్థిరాస్తి మీ పేరుతో ఉన్నా, మీకు ఒక స్థలం ఉన్నా, గృహం ఉన్నా, ఒక వాహనం ఉన్నా దాన్ని అమ్మే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఒక విధంగా ఇరిటేషన్ వస్తుంది అన్నమాట. ఈ విధంగా దాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మళ్ళీ ఇది పోతే మాత్రం మళ్ళీ సంపాదించడం అన్నది కష్టం అనే నిర్ణయంకి రావడం మంచిది. అయితే ఒకవేళ ఏదన్నా వస్తువు ఆస్తో అమ్మి ధనం వచ్చినా అది మీకు ఎందుకు కూడా కనబడదు, అది ఏమైందో కూడా అర్థం అవుతుంది. వచ్చింది వచ్చినట్టే వేస్ట్ అవుతుంటుంది. ఏదైనా అమ్మేమని పేరు మాత్రం మిగులుతుంది, ఏం చేసామంటే ఏం చెప్పలేము. అందుకని జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఈ కేతు దశమ స్థానంలో ఉన్నప్పుడు వృత్తి మీద ఎక్కువగా నిరాశ కలుగుతూ ఉంటుంది. ఉన్న ఇది మీరు ఏ ఉద్యోగం చేయొచ్చు, వ్యాపారం చేయొచ్చు, స్వతంత్ర వృత్తిలో ఉండొచ్చు, దాని మీద మీకు శ్రద్ధ ఉండదు. ఏదో ఈజీగా మనం సంపాదించేద్దామని మనకు సంబంధం లేని వ్యవహారాల మీదకి మనసు మళ్ళుతూ ఉంటుంది.
ఈ కొత్త వ్యవహారాలు చేద్దాం అన్నటువంటి కేతు ఆలోచనకి రాహు సహకరించి ముందు డబ్బు కావాలి కాబట్టి దానికి ముందు ఇల్లు అమ్మేద్దాం, తర్వాత చూసుకోవచ్చు మనం ఏం చేద్దాం అన్నటువంటి ఆలోచనలు వస్తుంటారు. సో ఈ విధంగా వృత్తిపరమైన చికాకులు. అలాగే దశమంలో ఉన్నటువంటి కేతువు కుటుంబ స్థానాన్ని, ఆరో స్థానాన్ని వీక్షిస్తుంటాడు. ఏదో కొద్దిపాటి సంఘర్షణ, కుటుంబ సభ్యుల వ్యతిరేకత, ఏదో మిమ్మల్ని వేరుపరుస్తున్నారని, మిమ్మల్ని తక్కువ అంచనా వేస్తారనే భావన, ఇవన్నీ కూడా మీకు కొద్దిగా అశాంతిని కలిగించి ఒక బలమైన నిర్ణయం తీసుకోవడం వల్ల విలువైన కోల్పోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా వరకు ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. అయితే వృత్తిలో మీరు ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మాత్రం టెంపరీగా కొంత ఇబ్బంది కలిగినప్పుడు కూడా మరి తొందరలోనే అది మీకు ఇంప్రూవ్మెంట్ అయ్యి మళ్ళా పాత పద్ధతిలో మీ యొక్క ఆదాయం గాడిలో పడుతుంది. తిరిగి మళ్ళా పూర్వవైభవం స్టార్ట్ అవుతుంటుంది. కాబట్టి సాధారణంగా ఈ ధనుసు రాశి వారికి ఎవరైతే స్వతంత్ర వృత్తి, వ్యాపారం అటువంటి వాటిలో ఉంటారో వాళ్ళకి సహజంగా అప్ అండ్ డౌన్స్ కామన్గా వస్తుంటాయి. ఒక సంవత్సరం ఆరు నెలలు బాగుంటాయి, ఆరు నెలలు బాగా ఉన్నట్టు ఉంటుంది. సో ఈ విధంగా మరి కొంత తొందరపడకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే అన్ని పరిస్థితులు చక్కబెట్టుకునే అవకాశం ఉంది. రాహు కేతు గ్రహాల ప్రభావానికి లోనప్పుడు ఎటువంటి పరిహారాలు తీసుకుంటే ఆ గ్రహాలు అనుకూలిస్తాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అయితే రాహుగ్రహం ఒక విధంగా తాంత్రిక గ్రహం. అందువలన తాంత్రిక దేవతలైనటువంటి దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల, వాటిని కొలచడం వల్ల, ఆ ఆలయాలు దర్శించడం వల్ల రాహు తొందరగా మనకి అనుకూలించే అవకాశం ఉంది. అయితే సాధారణ మానవుడికి ఆ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని పూజించడం కానీ, వాటిని ధ్యానించడం, లేదంటే వాటిని బాగా పూజ చేసుకోవడం అలాంటి కార్యక్రమాలు చాలా వరకు చాలామందికి అందుబాటులో ఉండవు. అయితే ముఖ్యంగా ఈ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి దేవతల్ని సరైనటువంటి గురువు లేకుండా ఆరాధించడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే అటువంటి దేవాలయాలు ఉన్నప్పుడు, దగ్గరలో ఉన్నప్పుడు, లేదనుకోండి దక్షిణకాళి, మహాకాళి, కనకదుర్గ ఇలాగ శక్తి స్వరూపాలతో ఉన్నటువంటి దేవతలు, ఇది సింహం మీద అలాగే పులి మీద ఉన్నటువంటివి, శూలం ధరించి ఉన్నటువంటి దేవతలు, వీళ్ళని మీరు ఆరాధించడం వల్ల ఏమి ఊరికే ఏమి ఎక్కువ చేయక్కర్లేదు. ప్రతి శుక్రవారం రోజు వీలైతే ఒక ఎనిమిది శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి దర్శించడం వల్ల ఖచ్చితంగా మీకు రాహు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు ఇంకా అందరికీ తెలిసిందే, ఎంతమందిని పూజించినా ఎటువంటి ఫలితం రాదు. కానీ కేవలం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల కేతువు తొందరగా అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు అంటూ అనుగ్రహించాడంటే మిగతా గ్రహాలు ఏది కూడా ఇవ్వలేనటువంటి ఫలితాన్ని, లాభాన్ని కేతు గ్రహం ఇవ్వగలడు. కావాలని విఘ్నేశ్వరుణ్ణి ముఖ్యంగా సంకటహర చతుర్థి, అలాగే వినాయకుడిని గరికతో అర్చించడం, లేదంటే గణపతి హోమం, లేదంటే వినాయకుడి టెంపుల్లో ఉండ్రాళ్ళు ప్రసాదంగా పెట్టి పంచిపెట్టడం, ఎప్పుడూ కూడా ఇలాంటి సింపుల్ రెమెడీస్తో మరి రాహు కేతువుల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం మంచిది. ఒక విధంగా రాహు అనుగ్రహిస్తే ఎవ్వరూ ఇవ్వలేనటువంటి అఖండ ఐశ్వర్యాన్ని రాహుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. అలాగే కేతువు ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం కేతు గ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి చెందాలన్నా, శాశ్వత కీర్తి పొందాలన్నా కేతు గ్రహాన్ని ఫాలో అవ్వాలి. అలాగే మెటీరియలిస్టిక్ వాళ్ళలో అపర కుబేరులుగా మారాలంటే రాహుగ్రహాన్ని ఫాలో అవ్వాలి. సో ఏదైనా నిజాయితీగా న్యాయంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ గ్రహం అయినా అనుగ్రహించే అవకాశం ఉంటుంది. స్వస్తి.